హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు కూడా మన ఏం చెప్తున్నారో చూద్దామండి. ఈరోజు వీడియోలో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి అశ్రద్ధ చేయకుండా నా చెయ్యి తాకు, ఈ రోజు నుంచి డబ్బు వర్షం కురిపిస్తాను, ఇది నీకు మాత్రమే సొంతం అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనకు అందరి కోసం తీసుకొచ్చారండి. ఈ శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ బాబాగారి మీద నమ్మకంతో బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పాలంటే తక్షణమే అశ్రద్ధ చేయకుండా బాబాగారి చేయిని పట్టుకోండి. ఈరోజు మన జీవితంలో అనుకోని ధన సంపద కలుగుతుందని బాబాగారు అంటున్నారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరాలి, తీరుతుంది కూడా. ఎవరికైతే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా బాబాగారు చెప్పినట్టుగా చేసి చూద్దాం. ఈ వీడియో ద్వారా బాబాగారు తెలియని సందేశాన్ని మనకు తెలియపరచడానికి ఈరోజు వచ్చారండి. ధైర్యం ఇచ్చే గురువుకు పాదాభివందనం చేస్తూ అన్ని క్షణాల సర్వ కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇవ్వమని సాయిని ప్రతి ఒక్కరు కూడా కోరుకుందాం. ఎందుకంటే నమ్మిన వారికి అండగా ఆ దేవుడు ఎప్పుడు కూడా తోడుగానే ఉంటాడు. అలాగే మన సాయి కూడా ఎవరైతే నమ్మకంతో బాబాగారిని ఆరాధిస్తూ ప్రతి దినం కొలుస్తూ ఉంటారో వారి జీవితాల్లో కూడా బాబాగారు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. నా సమాధిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని తప్పకుండా ఈ సాయిని మాట్లాడతాడు, వారితోనే తిరుగుతూ ఉంటాడు. వారికి ఎలాంటి కష్టం వచ్చినా భరిస్తూ ఉంటాడు. మనస్సుతో కానీ నోటితో కానీ మరియు చేతులతో కానీ తల్లి ఎవరిని మనసు నొప్పించకు, బాధించకు, అందరిపై దయ కలిగి ఉండు. సుఖశాంతులు కావాలంటే ఏ విధంగా పాపాలు చేయవద్దు, నేను ఎవరితో పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారు ఉన్నారు కాబట్టి ఇది మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితాన్ని చూసి సంతోషపడు. సాయి అనుగ్రహం ఉంటే సమస్తం ఉన్నట్టే. నువ్వు అనుకున్నది సాధిస్తావు. నువ్వు ఎప్పుడు నన్ను ఏకాగ్రతతో ధ్యానిస్తూ ఉండు. ఎప్పుడు ధ్యానించే వారి చుట్టూ నేను తిరుగుతూనే ఉంటాను. తల్లి, ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు కూడా అర్థం కాదు. ఒకసారి అవి చేజారిన తర్వాత వాటి విలువ అర్థమైనా ఏమి చేయలేము. అది కాలమైనా సరే, స్నేహితులైనా సరే, బంధువులైనా సరే, చివరికి వస్తువులైనా సరే, నువ్వు ఒక్కసారి దూరం చేసుకుంటే తిరిగి నువ్వు పొందలేవేమో. ఉన్నప్పుడే వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కోపం ఆవేశం ఉన్నవారికి మోసం చేయడం రాదు. మోసం చేసే వాళ్ళకి కోపం ఆవేశం ఉండదు. ప్రస్తుతం సమాజం అంతా కూడా నటనతోనే ముడిపడి ఉంది. అలాంటి వారికి రోజులు కూడా బాగా కలిసి వస్తాయి. అలాంటి వారిని చూసి నువ్వేమీ దిగులు పడకు.
నీకు ఈ సాయి సదా తోడుగా ఉంటాడు. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే కాస్త ఆలస్యం కావచ్చు, అంతేకాని అది తప్పకుండా నీ దగ్గరికి అయితే వచ్చి తీరుతుంది. ఎవరి గుణం ఎలాంటిదో వారు అలాంటి ఫలితాలనే పొందుతారు. నువ్వు మంచి గుణంతో ముందుకు సాగు. నీ ధర్మమే నిన్ను గెలిపిస్తుంది. నువ్వు ఎవరిని ఇబ్బంది పెట్టనంత కాలం నీవు ఎప్పటికీ రాజులాగే రాణిలాగానే బ్రతకవచ్చు. అందరూ ఒంటరిని చేసి వదిలేసినా నువ్వు మాత్రం దైవాన్ని వదలకూడదు. మంచి బలం కన్నా కూడా దైవ బలం చాలా శక్తివంతమైనది. కాబట్టి నువ్వు దైవాన్ని అంటి పెట్టుకొని ఉండే జీవితంలో నీకు ఎంతటి కష్టం వచ్చినా ఆ భగవంతుడు నిన్ను కాపాడుతూ వస్తాడు. ఎలాంటి ఇబ్బందులకు గురి అయినా ఆ భగవంతుడు నిన్ను రక్షిస్తూ ఉంటాడు. కోపం మాటల్లో ఉండాలి, మనసులో కాదు. ప్రేమ మాటల్లోనే కాదు, మనసులోనూ కూడా ఉండాలి. అలా ఉంటేనే నీకు నీ జీవితం ఆనందంగా కనిపిస్తుంది. తల్లి, నేను నీ బాధను చూస్తున్నానమ్మా, చింతించకు. నేను నీకు ప్రతిస్పందిస్తాను. ఏ పరిస్థితుల్లో కూడా, ఎలాంటి కష్టంలో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా నేను నిన్ను ఒంటరిగా వదిలిపెట్టను. నేను ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తాను. ఇంకా ఎందుకు మౌనంగా ఉన్నావు? బాబా గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎందుకు ఎవరో చెప్పింది వింటున్నావు? కష్ట సుఖాలన్నిటివి ఎవరికైనా సహజమే తల్లి. కష్టం వస్తుంది, దాని వెనకాల సుఖం కూడా వస్తుంది. వాటిని ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రావడం తప్పదు. మనకి కావలసింది కాస్త ఓర్పు, సహనం ఉంటేనే జీవితం మంచిగా కనిపిస్తుంది. తల్లి, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అది సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది సత్యం. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏవి కూడా సరే చిన్నవిగా కనిపిస్తాయి. అవే బలంతో ముందుకు వెళ్ళు. ఈ సాయి నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైన బాధపడకు. చెడు కర్మ ఫలం వెళ్ళిపోతుంది. అది చూసి నువ్వు ఆనందపడతావు. కష్టకాలాన్ని సాయి ఉన్నారని నమ్మకం, సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని సాయి దయగా గుర్తుంచుకో. అంతే. 100 కష్టాలైన తట్టుకునే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని నమ్ము. కోరితే ఈ ధైర్యానికి ఖచ్చితంగా దేవుడు 1,00,000 సంతోషాలైనా సరే నీకు అలంకరిస్తాడు. తల్లి, స్నానం అనేది అలసిన దేహాన్ని శుభ్రపరిచి హాయినిస్తుంది. మౌనం నీలో కోపాగ్నిని చల్లార్చి నిన్ను మనిషిని చేస్తుంది. ధ్యానం నీ అంతరాత్మని శుద్ధి చేసి దైవ మార్గం చూపిస్తుంది. 10 ఆకులలో ఉన్న పదార్థాలను చూసేవారు తన ఆకులో ఉన్న పదార్థాన్ని ప్రశాంతంగా తినలేరు. 10 ఇళ్లల్లో జరిగే గొడవలు వినాలనుకునేవారు తన ఇంట్లో మనశ్శాంతిగా నిద్రపోలేరు. ఇది ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అప్పుడు నీకు మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది అన్నది అర్థమవుతుంది. అన్ని రోజులు మనకి అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మౌనంగా భరించాలి. మనదైన రోజున అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు చేసే పనిని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అన్నీ అందరికీ నచ్చేటట్టు చెయ్యాలంటే దానికి నీ జీవితమే సరిపోదు తల్లి. అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. కాబట్టి నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. ఎవరిని చులకనగా చూడవద్దు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. మనిషి జీవితం కూడా అంతే. ఎవరి జీవితాలలో ఎలాంటి మార్పులు వస్తాయో ఎవరు ఊహించలేరు. అంతా భగవంతుడి నిర్ణయం. పక్కవాడు ఏడుస్తుంటే అది చూసి నువ్వు ఆనందించకు. ఎందుకంటే నీకు ఎందులో అయితే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకు అదే ప్రసాదిస్తాడు. కాబట్టి నీ జీవితం ఆనందం నువ్వు వెతుక్కోవాలి అంటే నీ వాళ్ళల్లో వెతుక్కో. నీ వాళ్ళని, నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఆనందపరచు. తల్లి, ఈరోజు చూడగానే నా చెయ్యిని తాకమ్మా అని చెప్పాను. జీవితంలో ఎప్పటికీ ఓడిపోకుండా నీకు కావలసినంత ధనాన్ని నేను ప్రసాదిస్తాను. దాచిన ప్రతి రూపాయి కూడా నేను ధనవంతుడి చేస్తుంది. దానం చేసిన ప్రతి రూపాయి నీకు ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది. ధర్మం, దైవం కాళ్ళ దగ్గరకు నిన్ను తీసుకెళ్తుంది. నేను ఏది కావాలన్నది నువ్వే నిర్ణయించుకో. ఏ క్షణం నుంచే నీ మనసు ఎదుటివారి మంచిని కోరుకుంటుందో ఆ క్షణం నుంచే మన మనసుకు సంతోషం ప్రారంభమవుతుంది. నువ్వు సంతోషంగా బ్రతకాలి అన్న కష్టాలలో ఇలాంటివి ఉన్నా నీ చేతుల్లోనే ఉంటుంది. కంటి నిండా నిద్ర, ఒంటి నిండా ఆరోగ్యం, మనసు నిండా సంతోషం, ఈ మూడు ఉన్నవారే అత్యంత అదృష్టవంతులు, అధిక సంపన్నులు. ఇంకేం కావాలని జీవితానికి? ఇతరులను అర్థం చేసుకునే మనసు, సహనంతో ఉండే తెలివి, కష్టాలకు సెలించని గుండె ధైర్యం, శ్రమించే తత్వం, ఇతరులను ప్రేమించే మంచితనం, ఇవి మాత్రమే దేవుడి దగ్గర వరంగా కోరుకో. ఖచ్చితంగా నీకు లభిస్తాయి. నీకు ఏం కావాలన్నది ఆ పరమాత్ముడికే తెలుసు. కాబట్టి నీకేం కావాలన్నా కూడా ఆ భగవంతుడే ముందు విన్నవించుకో. నేను ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించేది ఒకటే, ఏ కృష్ణ, నేను ఎవరినైనా బాధ గాయపరిస్తే క్షమాపణ అడిగేసే నాకు ఇవ్వు, నన్ను ఎవరైనా గాయపరిస్తే క్షమించే గుణం కూడా నాకు ఇవ్వు అని నువ్వు ఎప్పుడు మనసులో అనుకోవాలి. ఏ దేవుడు ముందు నువ్వు నన్ను ఇష్టంగా దీపాన్ని వెలిగిస్తావో ఆ దేవుడి ముందు ఇలా చెప్పుకో. ప్రతిరోజు కూడా చెప్పుకో. ఒక రోజుతో పోయేది కాదు. మనిషి అందంగా ఉంటే సరిపోదు, మనసు కూడా అందంగా ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారం కూడా ఉండాలి. తల్లి, మాటలను ఎప్పుడు కూడా అదుపులో ఉంచుకోవాలి. అలా అదుపులో ఉంచుకోలేని వాడు బంధాలను నిలుపుకోలేరు. తనకంటూ ఒక మనిషిని కూడా చివరి గడియ దాకా పొందలేరు కూడా. మన మనస్సును మనం అదుపు చేసుకోలేకపోతే అదే మనకు ప్రధాన శత్రువుగా మారిపోతుంది. కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి మనస్సు ఎప్పుడు యవ్వనంగా ఉండాలి. అలా ఉంటేనే నువ్వు ఏదైనా కొత్త విషయాలు నేర్చుకోగలుగుతావు, ముందుకు సాగగలుగుతావు. ఏ విషయం మీద ఆసక్తి లేని వాడంటూ ఎవ్వరు ఉండరు. ఎలాంటి ఆసక్తి ఉంటుందో అలాంటి వారిగానే తయారవుతారు. ఎలాంటి ఆలోచనలు ఉంటే అలాంటి ప్రపంచమే నీ చుట్టూ చేరుతుంది. అలాంటి ఫలితాలను నువ్వు అనుభవిస్తావు. కాబట్టి నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉండాలి, మంచిగా ఆలోచించాలి, ధర్మబద్ధంగా నడుచుకోవాలి అన్నదే ఈ సాయి సిద్ధాంతం. సాయి ఎప్పుడు ప్రతి బిడ్డకు కోరుకునేది ఒకటే, అందరూ ఆనందంగా అందరి ప్రేమను పొందాలి అన్నది. మనసులో స్వాధీనపరుచుకున్న వాడికి తన మనసే బంధువు. మనసును జయించలేని వాడికి తన మనస్సే ప్రబల శత్రువులాగా ప్రవర్తిస్తుంది. కాబట్టి జీవితాన్ని కోల్పోకుండా కాపాడుకో తల్లి. కోరికలను జయించాలి, లేదంటే అదుపులో ఉంచుకోవాలి. అప్పుడే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలం అశాంతి మాత్రమే మనకు దొరుకుతుంది. తల్లి, కొన్ని బంధాలు అనుకోకుండా వచ్చేస్తాయి. మనిషిని మనసులో మైమర్పించేస్తాయి. అందులోనే గాయాలను చేసి జ్ఞాపకాలుగా మిగిల్చి వెళ్ళిపోతాయి. అప్పుడు నీకున్న బాధని ఎవరు పంచుకుంటారా అని ఎదురు చూస్తా. నీకు ఈ సాయి ఉన్నాడు. సాయి తోడుగా ఉన్నంతకాలం నిన్ను ఓడిపోనివ్వకుండా కాపాడుతూ వస్తాడు. ఏమి ఆశించకు, మరి ఏమి కోరుకోవద్దు, ఇంకేదో కావాలి అనుకోవద్దు. ధర్మాన్ని అనుసరిస్తే దైవం పెట్టే ఉంటాడని మనసావాచ కర్మన నమ్ము. అవసరమైనప్పుడు కావలసినవన్నీ సమకూరుతాయి. అంతా మంచే జరుగుతుందని ప్రతిదీ కూడా నమ్ము. చెడు కర్మ చేస్తే చెడు ఫలితం, మంచి కర్మ చేస్తే మంచి ఫలితం తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే కర్మలు కర్మ ఫలాలు నాలోనివే, నన్ను కదిలించేవి గాను నాకు ఫలితాన్ని ఇచ్చేవి కానీ వేరే ఏదీ లేదు. కర్మ అంటే నేనే, కర్మ ఫలము నేనే అని మన మనసే మనకు చెప్తుంది. క్షమించడం నేర్చుకోవాలి, ఎందుకంటే దానికంటే విలువైనది ఏది ఉండదు. అందుకే తప్పు చేసినప్పుడు భగవంతుడిని మనం కోరుకునేది క్షమించు తండ్రి అని మాత్రమే కోరుకుంటాము. సుఖ దుఃఖాల కోసం పాకులాడకూడదు. కోపం వస్తే చలించకూడదు. ఎప్పుడు మౌనంగా వాటిని అనుభవిస్తేనే నీకు జ్ఞానోదయం కలుగుతుంది. భగవంతుడు ఎందుకింత కష్టం ఇచ్చాడు అన్నది నీకు అర్థమవుతుంది. గొంతు మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది. మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. హృదయం మౌనంగా ఉన్నప్పుడు అంతరాత్మ అనుభూతిస్తుంది. కాబట్టి ప్రతిదీ కూడా మనలోనే ఉంటుంది. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏది కూడా రాదు. నీకు రావాలి అని రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా అది ఆగదు. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే అని గుర్తుంచుకో. అంతేకాని వచ్చిన దాన్ని చూసి సంతృప్తి చెంది దాంతో నీలో ఉన్న అహం బయటకి వస్తే మాత్రం భగవంతుడు చీల్చి చెండాడతాడు. అదే ధర్మబద్ధంగా న్యాయంగా జీవితాన్ని కొనసాగిస్తే ఏదో ఒక శక్తి తనను కాపాడుతూ ఉంది అని నిజమైన భక్తుడికి అర్థమవుతుంది. అటువంటి నిజమైన భక్తుడిలోని భగవంతుడు నివసిస్తూ ఉంటాడు. మరి ఇంకా ఎందుకు భయపడతావు? మోయలేనంత డబ్బు సంపాదించే వాళ్ళు ఇరికిపోతున్నారు. మోయవలసిన నలుగురిని సంపాదించిన వాళ్ళు తగ్గిపోతున్నవారు. మరి నీకు కావలసింది ఏమిటి? ముఖ్యమైనది నీకు కావలసింది నీ జీవితంలో ఎప్పుడు నీ చుట్టే ఉంటుంది. నువ్వు దానిని ఆరాటపడడం లేదు, మర్చిపోతున్నావు. దానికోసం నువ్వు ఆరాటపడితే చూడాలని ఉంది తల్లి. చేసే పనులన్నీ కూడా విఫలమైన అన్ని ఆశలు అడియాసలైనా కూడా మన ముందు భవిష్యత్తు నిలబడే ఉంటుంది. నేనున్నాను, ఉపయోగించుకో అని చెప్తుంది. మరి నువ్వు ఆలోచించాలి. జీవితంలో ఒకటి పొందాలి అనుకుంటే ఇంకొకటి పోగొట్టుకోవాల్సి వస్తుంది. జీవితంలో ఒకటి కోరుకోవడానికి మాత్రమే కాదు, దాన్ని కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఏది అయినా నీ మనసులో ఉన్న కోరిక అది తీరితే బాగుంటుంది అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా అది తీరుతుంది. కానీ ఎప్పటికైనా కానీ అది నీ నుండి దూరం అవ్వాలి. ఆ సత్యాన్ని కూడా నువ్వు గ్రహించాలి. మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనసు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మనసు ఆరోగ్యంగానే ఉంటేనే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తును ఎక్కువగా ఎక్కువగా ప్రేమించు. అప్పుడు ఆనందంగా కనిపిస్తావు. శత్రువు ద్వారా పుట్టి అజ్ఞానుల ద్వారా పాకి మూర్ఖుల ద్వారా అంగీకరించబడతాయి. అలాంటివి చూసి నువ్వు భయపడవద్దు. నీ గురించి ఎవరు తప్పుగా మాట్లాడితే అక్కడికక్కడే మర్చిపో. అది అంతా భగవంతుడు చూసుకుంటాడు. బలమైన నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తు బలహీన పడుతుంది తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడు బలహీనతగా ఉండకూడదు అన్నదే నా అభిప్రాయం తల్లి. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మనం మార్చుకోలేకపోవచ్చు. వాటి గురించి ఎప్పుడు కూడా తలుచుకుంటూ బాధపడతాం. అదే ముందుకు వెళ్ళి మన భవిష్యత్తును మార్చుకోవచ్చు. ఒక్కసారి ఆలోచిస్తే జీవితాన్ని ఏ విధంగా ఉండాలి అన్నది ఊహించుకుంటే దాన్ని అమలులో పెట్టవచ్చు. దానికి కావాల్సిందన్నీ నేను చూసుకుంటాను. దీనిలో ఉన్న శక్తిని బయటపెట్టు. ఇంతే నా జీవితం అని మాత్రం అక్కడే కూర్చోకు తల్లి. ఇంకొకరితో పోరాడే జయించిన విజయం కంటే ఆత్మ విజయం పొందడమే అత్యంత ఉత్తమం. ఎందుకంటే నువ్వు నీలో నీకు నువ్వుగా పూర్తిగా నీ జీవితాన్ని ముందుకు సాగిస్తే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలవు. ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది సాధించాలనే పట్టుదల నీలో ఉంటే తప్పకుండా నీవు మంచి స్థాయిలో నిలబడతావు. నువ్వు మనం చేసే పనిని ఎవరు విమర్శించకుండా ఉండాలి అంటే ఆ పనిని ఎన్నటికీ చేయలేవు. కాబట్టి ఎవరికి ఎన్ని అన్నా పట్టించుకోవద్దు. నీ పనిని నువ్వు చక్కగా నిర్వర్తించుతూ ఉండు. అనుమానంతో బతికేవాడికి ఈ ప్రపంచంలో ఎంత వెతికినా ఆనందం దొరకదు. అలాంటి అనుమానాలు నువ్వు ఇలాంటి సందేహంతో నువ్వు పెట్టుకోవద్దు. మన సహాయం ఎప్పుడు కూడా కడుపు నింపేలాగా ఉండాలి కానీ అనవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలాగా ఉండదు. కాబట్టి నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో తల్లి. నిన్ను కోరిన వచ్చిన మనిషిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. నిన్ను నిర్లక్ష్యం చేసిన మనిషిని ఎప్పుడు కోరుకోవద్దు. జీవితం నేర్పిన పాఠాల కంటే నమ్మిన వారు నేర్పిన పాఠాలే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. తిరగని వయసులో ఏదైనా తప్పు చేసి ఉన్నా మన్నించమని భగవంతుడి ముందు కూర్చొని నువ్వు అడిగితే తప్పకుండా భగవంతుడు ఆ సమస్యల నుండి బయటపడేస్తాడు. కాబట్టి తెలియనిది తెలుసుకోండి, జ్ఞానము. తెలిసినది దాచుకుంటే అజ్ఞానం అవుతుంది. జీవితం అనేది ఒక విచిత్రం. ఎలా అంటే మనం ఎక్కడైతే ఆపేద్దాం అనుకుంటూ ఉంటామో అక్కడే అసలైన జీవితం మొదలవుతుంది. విధి ఎంత విచిత్రమో మన చేతుల్లో ఏది ఉండదు. ఈరోజు నీకు డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్నావు, ఆ డబ్బు ఉంటే జీవితం సుఖంగా సాగిపోతుంది. ఈరోజు నాకు వచ్చిన కష్టం కేవలం డబ్బు నుండే. ఆ డబ్బే కనుక ఉంటే సమస్య తీరిపోతుంది బాబా అని నువ్వంటే ఖచ్చితంగా ఆ డబ్బు నీకు ఎంత అత్యవసరమో నాకు అర్థమైతే తప్పకుండా నీకు ఆ సమస్య నుండి బయటపడేలా చేస్తాను. వెంటనే నీకు డబ్బు ఏర్పాటు చేస్తాను అని చెప్పి బాబావారు మనకి ఈరోజు చాలా గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం ద్వారా మీకు శ్రద్ధ సబురి అని ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.